Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే చిన్న వీడియో అండి. కొన్ని కూరగాయలు ఉన్నాయి, కొన్ని పొట్లకాయలు, కొన్ని కూరగాయ బెండకాయలు, కాకరకాయలు అయితే ఉన్నాయి. అవి హార్వెస్ట్ చేసుకుందాం. గాలి అయితే బాగా దోలుతుంది, ఎండ కూడా బాగుందండి అసలు. పొట్లకాయలు చూడండి, ఒక్కొక్కటి 3 ఫీట్లు ఉందండి ఖచ్చితంగా. చాలా పెద్దగా వచ్చేసినాయి. చిన్న చిన్న వాటిల్లో పెడితే రావండి, ఇంత హెల్తీగా అయితే రావు. ఇది చూడండి అసలు, ఇది చిన్న దాంట్లోనే ఉన్నది, కానీ ఎందుకో బాగా హెల్తీగా వచ్చేసినాయి. ఇదైతే కరెక్ట్గా 3 ఫీట్లు ఉంటుంది అట్టిందండి, కింద కానేసింది ఇక మొత్తం. చూడండి ఎంత ఉందో. ఇక హార్వెస్ట్ చేసుకుందాం. 3 అయితే వచ్చినాయండి ఇప్పుడు. అయితే ముందు ఈ పండు బారిపోయిన ఆకులన్నీ వర్షం కురిసి కురిసి ఆగిపోయినప్పుడు, మరి కొంచెం ముదిరిపోయినప్పుడు ఆకులు అన్నీ ఇట్లా పండు పారిపోయి ఉంటాయండి. వీటిని మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటే మిగతా వాటికి ఎనర్జీ సరిపోతుంది అన్నమాట. వచ్చే కాయలకు కానీ పూతకి నిలబడటానికి వాటికి ఎనర్జీ ఉంటుంది. అయితే నేను ఈరోజు ఒక విషయం చెప్తానండి. మేము అమెరికా వెళ్ళాం కదా, వెళ్ళొచ్చి కూడా సంవత్సరం అయింది ఆగస్టుకి. అయితే వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుంచి దుబాయ్ మీదుగా అనమాట ఫ్లైటు. దుబాయ్లో దిగాం, మళ్ళీ వేరే మనం అమెరికా వెళ్ళే ఫ్లైట్ ఎక్కామన్నమాట. ఎక్కి కూర్చున్నాక ఒకసారి పైన పెట్టేసేటానికి బ్యాగులు చెక్ చేసుకుంటాను. నా దగ్గర లేవు పాస్పోర్ట్లు, మా సార్ దగ్గర ఉన్నాయి. అయితే చూసేసరికి మా సార్ బ్యాగులో చూస్తే ఉంది, నా పాస్పోర్ట్ ఉందండి, మా సార్ పాస్పోర్ట్ మిస్ అయింది. ఇంకా ఎతికి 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 మొత్తం పక్కమ్మటి సీట్లో నుంచి కింద సీట్ల కింద కింద పడ్డాయేమోనని ఇక మొత్తం ఎతికామండి. అసలు ఎక్కడా దొరకలేదు. ఇంకా అసలు నాకైతే నీరసం వచ్చి బీపీ ఇదైపోయి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంది. అసలు వామ్మో పాస్పోర్ట్ పోతే అసలు ఎలా, మా సార్ అంటున్నారు నీది ఉందిగా నాదిగా నువ్వెందుకు కంగారు పడతావు అంటారు. ఎతికి ఎతికి ఉంటే మాత్రం నాకు అసలు సచ్చే భయం అండి. అసలు నేను నాకు బయటికి పోతే నేను మా సార్ చేయి పట్టుకొని వదిలిపోయేది. ఎటన్నా పోతే కనుక అక్కడ మన భాష రాదు, వచ్చిన మన ఇంగ్లీష్ కాదు అది, వాళ్ళు మాట్లాడేది మనకు అర్థం కాదు అసలు, వాళ్ళది వేరు వేరుగా ఉంటుంది అంత లాంగ్వేజు. ఏం చేయాలి అసలు అక్కడ? ఇంకా అంత టెన్షన్ పడుతుంటేనండి ఆ ఫ్లైట్లో మొత్తం మన తెలుగు వాళ్ళే ఉన్నారండి, తెలంగాణ ఆంధ్ర వాళ్ళే ఉన్నారు, వేరే ఇండియన్స్లో మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు అసలు. మా రోల్ అయితే మొత్తం మన అంతా చిన్నపిల్లలు, ఒక పిల్ల తల్లులు తీసుకొని ఒక చేతిలో ఒక పిల్ల నడుస్తుంది, ఒక పిల్ల అట్లా ఉన్నారనమాట. ఇద్దరు పిల్లలతోటి చిన్న చిన్న వయసే, మా పాప వయసు అంతే ఉంటారు. అంతా తెలుగు వాళ్ళే కదా వాళ్ళు. ఆ ఎయిర్ హోస్టెస్ వచ్చి ఎట్లా పోయింది ఏందని వాళ్ళు భాషలు అడుగుతుంటే మనకేం అర్థం కాదా. ఒక్కళ్ళన్నా లేసి వచ్చి ఏమైంది ఆంటీ అని కానీ, ఏమైంది అంకుల్, ఎట్లా మిస్ అయిందని వాళ్ళతోటి మాట్లాడటం కానీ అసలు ఒక్కళ్ళు చేయలేదండి. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా, అంతా పిల్లలే, చదువుకున్న వాళ్ళు కదా మరి, వాళ్ళు బాగా వాళ్ళు మాట్లాడగలుగుతారు కదా వాళ్ళతోటి. ఒక్కళ్ళు కూడా రాలేదు.
హిందీ వాళ్ళు ఉన్నారండి. ఎవరైతే పాపం నల్లోళ్ళు వాళ్ళు, మరి ఏ దేశపోళ్ళు నాకు తెలియదు. వాళ్ళైతే వచ్చి నా కంగారు భయం చూసి వాళ్ళు ఆ చెమటలు పట్టేస్తుంటే బహిన్ ఆరామ్సే బయటో బహిన్ ఆరామ్సే బయటో అని వాళ్ళు అంటున్నారు. మళ్ళీ ఇంకొక తెల్ల ఆయన, ఆయన ఏ దేశపు ఆయన, ఆయన కూడా వచ్చి sister cool sister be cool sister cool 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 relax relax అని వాళ్ళు అంటున్నారు. కానండి మనోళ్ళు అయితే ఒక్కళ్ళు కూడా వచ్చి అసలు హెల్ప్ చేయలేదు, మాట్లాడలేదు వాళ్ళతోటి. వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చిందన్న ఉపయోగమే కానీ ఏం ఉపయోగం అండి అసలు మనోళ్ళు అనుకోవటం మనం. వాడు నాకైతే మనకన్నా వాళ్ళే నయం అనిపించింది అసలు. చాలా బాధేసిందండి వాళ్ళు చేసిన పనికి అట్లా. అసలు అంత చదువుకొని అంత ఉద్యోగాలు చేస్తానికే మరి అక్కడికి వెళ్తున్నారు కదా, మనోళ్ళం కదా, మనకే వచ్చినప్పుడు హెల్ప్ చేయకపోతే ఇంకా వేరే వాళ్ళు చేస్తారా అసలు? వామ్మో, నాకు అసలు అప్పటి నుంచి అనిపించిందండి, ఎందుకు మనోళ్ళు మనోళ్ళు అని అనుకుంటాం కానీ మనోళ్ళ కంటే నాకు వాళ్ళు ఎవరొచ్చి ఏమీ చెయ్యరు, కానీ ధైర్యం చెప్తా అంటుంటే మనకి ఎంత కొంచెం భయం లేకుండా ఉంటుంది కదా. ధైర్యం చెప్పేవాళ్ళు అయినా ఉండాలి కదా ఆ టైంలో, మాట్లాడగలగాలి వాళ్ళతోటి. మా అందరు చూశారు, మేము పాస్పోర్ట్లు చెక్ చేసుకున్నాకే లోపలికి వస్తాం కదా. వాళ్ళు వచ్చి వాళ్ళు అడుగుతున్నారు కానీ అది ఇదని వాళ్ళు పక్కమటోళ్ళంతా వచ్చి ఎతికటం చేయటం చేశారు కానండి, మనోళ్ళు అయితే ఆ సీట్లో కూర్చున్న వాళ్ళు లేచి రాలేదండి ఒక్కళ్ళు కూడా అసలు. చాలా బాధేసింది నాకు. ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్కళ్ళు వెళ్తున్నారండి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎవరైనా జాగ్రత్తగా ఉండండి, పాస్పోర్ట్లు మిస్ అయ్యారంటే ఇంకేం లేదు అసలు. వామ్మో, అందరు ఇప్పుడు చైర్లను పెట్టి అక్కడ నుంచి ఫోన్లు చేసి చైర్లు పెట్టినాం రా ఎక్కమ్మా రా అమ్మా అంటారు. మాతో వచ్చిన వాళ్ళని చూశానండి, వాళ్ళ అవస్థలు, వాళ్ళ టెన్షన్లు, వాళ్ళ అవస్థలు. వామ్మో, ఆ లగేజీలు తీసుకునే కాడ అది రావాయ, బ్యాగులు మొయ్యలేరాయా తీయటానికి. ఒక్కొక్కళ్ళు పోయేటప్పుడు చాలా కష్టం అండి పాపం. ఆడ కూర్చొని ఇక చైర్స్ పెట్టినాం ఏం కాదు. కడప నుంచి ఒక ఆవిడ వచ్చిందండి, చైరు పెట్టారంట, మాతోటే వచ్చింది. అసలు ఏమి టెన్షన్ పడుతుంది మనిషి. మేము పోయి వెళ్ళేట హైదరాబాద్లోనే మేము ఆమెకి మంచిగా ఎక్కడికి వెళ్ళాలి ఏంటని నేనే పోయి అడిగి, మేము కూడా అటేనండి వెళ్ళేది, ఎందుకు కంగారు పడమాకండి, మాతోటి మా ఫ్లైటే మీరు కూడా ఎక్కేది ఏం కాదులేండి అని మేము తీసుకెళ్ళాము ఆమె టెన్షన్ చూసి. కానీ మాకు అక్కడైతే అసలు వాళ్ళైతే ఇంత కూడా హెల్ప్ చేయలేదు, మాట్లాడలేదండి. ఇంగ్లీషు వచ్చిన వాళ్ళు కూడా అంతసేపు అంతమంది ఉన్నారు మనోళ్ళు అసలు, తెలుగు వాళ్ళు మళ్ళా. చూడండి అయిపోయినాయి కాయలు అయితే కొన్ని ఉన్నాయిలేండి. ఇదిగోండి పొట్లకాయలు మాత్రం చాలా వచ్చినాయి, మనకు చాలా హెల్తీగా వచ్చినాయి. అంతేనండి. Thank you for watching. ఇది ఎలా కోతి కొట్టేసిందండి అది. ఇంకా చిన్నగా ఉన్నా కూడా కోసేసాను దీన్ని కూడా.